దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఘనమైన కార్యాలు చూస్తావు అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు చక్కటి మాటను మీకు తెలియజేసి ఉన్నాడు. మీరు ఘనమైన కార్యాలు చూస్తారట దేవుని బిడ్డలారా. ఈ ఘనమైనటువంటి కార్యాలు మీరు ఎలా ఉంటే చూస్తారు? అయితే నీవు నమ్మినది మనుషులని కాదు, నీవు నమ్మినది దేవుణ్ణి. దేవుణ్ణి నమ్ముట నీ వలనైతే దేవునికి అన్నీ కూడా సాధ్యం దేవుని బిడ్డలారా. అసాధ్యం అనేది లేదు. కాబట్టి నీవు విశ్వసించి ఆయన మాట నమ్మితే నీ జీవితంలో ఘనమైన కార్యాలు చూస్తావు. నువ్వు నమ్మి ఆయన మాటని నీవు నమ్మినట్లయితే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు దేవుని బిడ్డలారా. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నీకు ఇచ్చిన వాగ్దానమును నీ పట్ల నెరవేర్చే దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవయో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట ఇది. దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఆ ప్రజలకి అరణ్యములో నీళ్ళని పుట్టించుచున్నాడు. అరణ్యంలో నీళ్లు లేవు, వాళ్ళకి దాహం ఇస్తుంది, నీళ్లు కావాలి, నీళ్లు కొరత ఉన్నది ఎక్కడ, నీళ్లు లేవు. ఎప్పుడైతే వారు దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నారో, దేవుని మాట యందు విశ్వసించి ఉన్నారో, దేవా నీకు సమస్తము సాధ్యమే కదయ్యా, అసాధ్యమైనది ఏది కూడా నీకు లేదు కదా అని ఎప్పుడైతే వారు దేవునికి మొరపెట్టుకున్నారో, ప్రార్థన చేసి ఉన్నారో, దేవుడు ఏర్పరచుకున్న ఆ ప్రజలకి అరణ్యములో నీళ్ళని ఆయన పుట్టించి ఉన్నాడు. అదే కాకుండా ఎడారిలో నదులని కలగజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎంత అద్భుతమైన మాట. ఆ రీతిగా నీ జీవితములో ఆనందము లేని జీవితము కావచ్చు, నెమ్మది లేని జీవితము కావచ్చు, లోటు ఉన్న జీవితము కావచ్చు, లోపమున్న జీవితము కావచ్చు, కష్టము, శ్రమ, కన్నీరు, ఒంటరితనం ఉన్న నీ జీవితంలో దేవుడు ఘనమైన కార్యములు చేస్తాను అంటూ ఉన్నాడు.
చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిత్యానందము వారికి కలుగును. ఇన్ని దినములు నీ జీవితంలో అవమానములు, నిందలు, కష్టములు, దుఃఖమే ఉంది కావచ్చు. కానీ రెట్టింపు ప్రతిగా, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతని ఆయన నీకు కలగజేస్తానంటూ ఉన్నాడు. నువ్వు నమ్ము, అంతే. నువ్వు విశ్వసించు, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడు. నువ్వు అలా రీతిగా ఉన్నట్లయితే ఎండిన నీ జీవితాన్ని మరలా చిగురింపజేస్తాడు నీ దేవుడు. దేవుడు బిడ్డలారా, ఈ వాక్యమైన వాసన నీకు తగలగానే, ఈ వాక్యమైన వాసన నీవు వింటూ ఉండగా, ఈ వాక్యమును నీవు వింటూ ఉండగా నీ జీవితంలో నువ్వు నమ్మినట్లయితే నీ జీవితం అద్భుతమే. నీ జీవితము ఘనముగా ఉండబోతుంది. నీ జీవితంలో ఘనతను కలగజేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసి తిని లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలగజేయుదును. శత్రువులు అనేవారు ఉండరు, ఇక అపాయం చేసేవారు ఉండరు, నీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు ఉండరు. నీకు వ్యతిరేకంగా నిన్ను లొంగదీయాలని, నిన్ను కృంగదీయాలని, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని పాడు చేయాలని ఎన్ని వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, ఎన్ని వ్యతిరేకమైనటువంటి పనులు చేసినప్పటికీ వారిని దేవుడు నీ ముందు నిర్మూలన చేసి నీకు ఘనతనివ్వబోతూ ఉన్నాడు, మంచి పేరునివ్వబోతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడిని దేవుడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వసించు. దేవుడిచ్చిన మాటని నమ్మినట్లయితే నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యము, ఘనమైనటువంటి కార్యాలు నీవు చూస్తావు. ఎడారిలో నదులను కలగజేసిన దేవుడు, అరణ్యంలో నీళ్లను పుట్టించినటువంటి దేవుడు నీ జీవితంలో కార్యం చేయడం ఎంత. నీవు నమ్మినట్లయితే నీ జీవితంలో ఈరోజు అద్భుతాన్ని చూస్తావు. అలాంటి స్థితిని నీకు నీ కుటుంబానికి దేవుడు కలగజేసి నిండారుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.